హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో సోను గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, ఇరవై ఐదు వేల జీతంతో ఖర్చులన్నీ పోను ఒక సంవత్సరంలో ఎంత గోల్డ్ కొనవచ్చు అని చెప్పేసి సోను గారు అయితే అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఇరవై ఐదు వేల జీతంతో ఇంటి ఖర్చులన్నీ కూడా పోను వన్ ఇయర్లో ఎంత గోల్డ్ కొనుక్కోవచ్చు అనేది చూద్దామండి. మరి దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగుండి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సోను గారు మీరు ఇరవై ఐదు వేలు జీతం అని చెప్పేసి అన్నారండి. అలానే ఓన్లీ రెంట్ ఒకటే నాకు చెప్పారు, అంటే పదిహేను వందలు అని చెప్పేసి అన్నారు. మిగిలిన ఇంటి ఖర్చులు ఏమి నాకు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయలేదు కాబట్టి ఇది ఒక చిన్న వ్యూహాత్మక బడ్జెట్ ప్లాన్ అనుకోవచ్చండి. అంటే నేను కంప్లీట్గా బడ్జెట్ ప్లాన్ అనేది ఇక్కడ చెప్పట్లేదు. మీరు మీ ఇంటి ఖర్చులు ఎంత అవుతాయి ఏంటి అనేది మీరు ఒక బుక్ మీద అయితే రాసుకోండి. అలానే ప్రతి నెల కూడా ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ లాంటిది వేసుకోవాలండి. అది ఎవరైనా సరే ఇరవై ఐదు వేలు జీతం వచ్చిన వాళ్ళనే కాదు, ఐదు వేల జీతం వచ్చినా బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి, ఐదు లక్షల జీతం వచ్చినా బడ్జెట్ ప్లాన్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా ప్రతిదానికి ఒక లెక్కగా మనం రాసుకుంటేనే మనకి ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనే విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి కంపల్సరీ బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. అలానే మనం ప్రతి నెల ఎంత సేవ్ చేస్తున్నాము అనేది కూడా రాసుకోవాలండి. ఇక్కడ మీకు ఉదాహరణకి అర్థం అవడం కోసం చెప్తున్నానండి. ఇది ఇరవై వేల రూపాయల బడ్జెట్ ప్లాన్. ఇది ఇప్పుడు వీడియో కాదండి, లాస్ట్ మార్చి నెలలోది. ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చూపించడం కోసం అని చెప్పేసి ఇక్కడ నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇట్లా అంటే ఇలానే ఉండాలని ఏమీ లేదు, ఖర్చులు మీ మీ ఖర్చులు బట్టి మీరు ఇలా చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. అలానే ఇక్కడ చూడండి, ఇది పదిహేను వేల రూపాయల బడ్జెట్ ప్లాన్ అనమాట. అంటే కరెంట్ బిల్ అని, పాలు కానీ, కిరాణా కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ, పువ్వులు కానీ, ఇలా రకరకాలుగా మనం ఇంట్లో ప్రతిదానికి ఖర్చు పెడుతూ ఉంటాం. కాబట్టి మనం పెట్టే ప్రతి ఖర్చుని కూడా ఇలా చక్కగా ఒక బుక్ మీద అయితే రాసుకోవాలన్నమాట. ఇలా రాసుకోవడం వలన ఏంటంటే మన అధిక ఖర్చులని మనము తగ్గించుకోగలుగుతామండి. అంటే పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు కొన్ని రోజులు అలవాటు అయిన తర్వాత.
ప్రస్తుతానికి అధిక ఖర్చులు తగ్గించుకోవాలి అనేసి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఎక్కడ అధిక ఖర్చు పెడుతున్నారు అనేది ఒక క్లారిటీ రావడం కోసం ఇట్లా అయితే రాసుకోవాలండి. అలానే మీకు వచ్చేటటువంటి ఇరవై ఐదు వేల జీతంలో మీరు ప్రతి నెల ఎంత మనీని సేవ్ చేస్తున్నారు అనేది కూడా మీకు తెలియాలి. ఉదాహరణకి ఇరవై వేలు మీ ఖర్చులు అవుతున్నాయి అనుకుందామండి. ఐదు వేలు ప్రతి నెల ఖచ్చితంగా మీరు అమౌంట్ దాచుకోగలరండి, ఇది కూడా ఆలోచించాలి. లేదు ఇరవై ఐదు వేలల్లో పదిహేను వేలు మాత్రమే మేము ఖర్చు పెడుతున్నాము, మిగిలిన పదివేలు కూడా సేవ్ చేసుకోగలుగుతున్నాము అని చెప్పేసి మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ ఉండాలండి. అలా అయితేనే మనం ఒక క్రమ పద్ధతిలో బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఎలా అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి నెల కూడా మీరు ఒక పదిహేను వందల రూపాయలు సేవ్ చేశారో చూద్దామండి. పోనీ పదిహేను వందలు కాదండి, ప్రతి నెల వెయ్యి రూపాయల్ని ఖచ్చితంగా మీరు దాచుకోగలుగుతున్నారు అనుకుందాము ప్రతి నెల కూడా. అలా ప్రతి నెల కనుక ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలు మీరు సేవ్ చేస్తూ వస్తున్నట్టయితే, మీరు బంగారం కొనడం గురించి అడిగారు కాబట్టి ప్రతి నెల కూడా వెయ్యి రూపాయలు మీరు చక్కగా గోల్డ్ స్కీమ్లో పెట్టుబడి పెట్టి బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఈ గోల్డ్ స్కీమ్ వల్ల ఏంటంటే విఏ ఛార్జెస్, అదే గోల్డ్ తరుగు మజూరి ఇవి ఉంటాయి కదండి, అది కాస్త తగ్గుతుంది. కొన్ని కొన్ని షాప్స్లో అయితే విఏ అనేది అసలు ఉండదు, కొన్ని కొన్ని షాప్స్లో పర్సంటేజ్ బట్టి విఏ అనేది తగ్గుతుంది. మనం ప్రతి నెల వెయ్యి రూపాయలు కనుక గోల్డ్కి పెట్టుబడి పెట్టగలిగితే మనం పదకొండు నెలలే కదండి కట్టేది స్కీమ్లోని. అలానే వాళ్ళు ఒక నెల బోనస్ వేసి పన్నెండు వేల రూపాయలకైతే మనకి గోల్డ్ స్కీమ్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఇక్కడ నేను వెయ్యి రూపాయలు అనేది ఉదాహరణగా చెప్తున్నానండి. ఆ వెయ్యి రూపాయలు మీరు ఎంత మనీని సేవ్ చేస్తే అంత వేసుకోవచ్చు. అంటే రెండు వేల, మూడు వేల, ఐదు వేల, పదివేల అనేది మీరు ప్రతి నెల దాచుకునే డబ్బులు బట్టి ఉంటుంది. ఇలా మీరు ప్రతి నెల గోల్డ్ స్కీమ్ కట్టగలిగితే, అంటే ఉదాహరణకి ఇక్కడ నేను పన్నెండు వేలు అని చెప్పాను కదండి, ఈ పన్నెండు వేలకి సరిపడగా మీరు ఒక గోల్డ్ వస్తువు అనేది తీసుకోవచ్చు. దానివలన ఏంటంటే జిఎస్టీ పడుతుంది, కానీ విఏ అనేది తగ్గుతుంది అనమాట. అలానే ఈ వెయ్యి రూపాయలు నెల నెల డబ్బులు దాచుకోవడమే కాకుండా అప్పుడప్పుడు మీకు ఎక్స్ట్రాగా ఏమన్నా డబ్బులు సేవ్ చేశారనుకోండి, ఉదాహరణకి ఏ కూరగాయల నుండో లేదంటే ఇంటి ఖర్చుల నుండో ఒక ఐదు వందలు సేవ్ చేశారనుకుందాము. అలానే ఏ పుట్టినరోజులకో పెళ్లి రోజులకో ఒక రెండు వేల రూపాయలు బట్టలు అవి తక్కువ కొనుక్కుని మిగిలిన మనీ సేవ్ చేశారే అనుకుందామండి. అలానే ఒక వెయ్యి రూపాయలు వచ్చేసి మీకు ఏ రాఖీ పౌర్ణమికో లేదంటే ఏ పండక్కి బట్టలు కొనుక్కోమని పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు కదా, అలాగనమాట, అవి సేవ్ చేశారు అనుకుందాం. జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. ఇలా ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి డబ్బులను కూడా మీరు అట్టే పక్కన ఉంచండి. అవి ఏమైనా ఖర్చులు ఉంటే వాటికి వాడేస్తాము అనుకుంటే మాత్రం ఒక అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో వేసుకోండి. లేదు అంటే కనుక మీ దగ్గర చక్కగా భద్రపరచుకోండి. ప్రజెంట్ ఈ రోజు ఉన్నటువంటి రేటు ప్రకారం ట్వంటీ ఫోర్ సిటీఎం వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉందండి. ఇరవై రెండు క్యారెక్టర్లు వచ్చేసి తొంభై వేల ఇరవై రూపాయలు ఉందండి బంగారం ధర.
ఇలా ఈ విధంగా అప్పుడప్పుడు డబ్బుల్ని దాచుకుంటూ వస్తారు కదా, సేవ్ చేస్తూ ఉంటారు కదా. ఇలా ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి మనీతో ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చండి. గోల్డ్ కాయిన్ అనేది ట్వంటీ ఫోర్ సిటీలో దొరుకుతుంది, ట్వంటీ టూ సిటీలో కూడా దొరుకుతుంది. కానీ వస్తువు అయితే మాత్రం ట్వంటీ టూ సిటీలోనే మనం తీసుకుంటాము. కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ ఇలా కొనుక్కుని గోల్డ్ సేవ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ట్వంటీ ఫోర్ బెస్ట్ అండి. ఎందుకంటే దానికి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు, ఒక వెయ్యి రూపాయల తేడాలో ఉంటుందంతే. ఇప్పుడు ఉదాహరణకి ఇలా మీరు ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి మనీ ఒక ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయినాయండి. దీనికి ఇప్పుడున్న రేటు ప్రకారం ఒక గ్రాము బంగారం రాకపోవచ్చు, కానీ అర గ్రాము బంగారం పైనే వస్తుంది. కాబట్టి మీరు అర గ్రాము గోల్డ్ కాయిన్ కూడా తీసుకుని దాచుకోవచ్చు. బంగారాన్ని ఇలా కాయిన్స్ రూపంలో కూడా కొనుక్కుని గోల్డ్ కాయిన్స్ని కూడా చక్కగా సేవ్ చేయొచ్చండి. కాకపోతే గోల్డ్ కాయిన్ కొన్నప్పుడు ఏంటంటే విఏ పడుతుంది, జిఎస్టీ పడుతుంది, లేదా పీస్ కాస్ట్ అయినా సరే పడుతుంది అనమాట. అంటే కాస్త ఎక్కువ మనీనే మనం తీసుకెళ్ళాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఎనిమిది వేల ఐదు వందలండి, అరగ్రామే వస్తుంది అని ఎందుకన్నానంటే విఏ ప్లస్ జిఎస్టీతో కలిపి అరగ్రామే వస్తుంది అని చెప్పేసి అన్నాను. అంటే ఎంతకన్నా తక్కువ అవ్వచ్చు, ఇంతకన్నా ఎక్కువ అవ్వచ్చు అండి. ఇప్పుడు మీరు వన్ ఇయర్లో ఎంత కొనగలము అని చెప్పేసి మీరు అడిగారు కదండి. ఉదాహరణకి ప్రతి నెల వెయ్యి రూపాయలు చొప్పున మీరు మనీని సేవ్ చేసి గోల్డ్ స్కీమ్లో కట్టినట్లయితే పన్నెండు వేలు అవుతుంది కదా. పన్నెండు వేలకి ఇంచుమించు ఒక గ్రాము గ్రాము మీద ఏదో కాస్త మిల్లీగ్రామ్స్ ఎక్కువ వచ్చే వస్తువు అయితే తీసుకుంటామండి. అలానే ఇలాగ ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి మనీతో ఒక అర గ్రాము లేదా ఒక గ్రాము తీసుకున్నాం అనుకోండి, ఒక టూ గ్రామ్స్ వరకు కూడా బంగారాన్ని మనం సేవ్ చేసినట్లే. ఇంతకన్నా ఎక్కువ అంటే ఇప్పుడు నేను ఉదాహరణకు వెయ్యి రూపాయలు చెప్పాను కదండి, ఇలా వెయ్యి రూపాయలు కాకుండా ఇంతకన్నా ఎక్కువ మనీని కనుక మీరు సేవ్ చేస్తూ వచ్చినట్లయితే ప్రతి నెల ఒక మూడు వేలు నాలుగు వేలు ఇలా మనీని కనుక పోగేశారనుకోండి, వాటితో కూడా మీరు గోల్డ్ స్కీమ్ అనేది కట్టచ్చు. లేదు ప్రతి నెల ఖచ్చితంగా ఒక వెయ్యి సేవ్ చేస్తాము అనుకుంటే వెయ్యి రూపాయలు గోల్డ్ స్కీమ్ కట్టి ఎక్స్ట్రా ఎప్పుడైనా మనీని సేవ్ చేసినట్లయితే వాటితో ఇలాగ గోల్డ్ కాయిన్స్ రూపంలో మీరు కొనుక్కోవచ్చండి. ఇట్లా ట్రై చేసినట్లయితే తక్కువలో తక్కువ రెండు గ్రాముల నుండి నాలుగు గ్రాముల వరకు కూడా బంగారాన్ని కొనుక్కోవచ్చు. మనం బంగారం కొనుక్కోవాలి అంటే మన సేవింగ్స్ పైనే ఆధారపడి ఉంటుంది. అంటే ఇరవై ఐదు వేల రూపాయల జీతంలో మన ఇంటి ఖర్చులన్నీ పోను మన సేవింగ్స్తో మనం ఈ విధంగా బంగారం కొనుక్కోవచ్చు అన్నమాట. మన సేవింగ్స్ బట్టే మనం బంగారం తక్కువ కొనుక్కుంటామా ఎక్కువ కొనుక్కుంటామా అనేది ఆధారపడి ఉంటుంది. అంతే కదండి. ఎక్కువ డబ్బులు ఉన్నాయి అనుకోండి ఇంకో గ్రాము ఎక్స్ట్రా కొనుక్కుంటాం, తక్కువ డబ్బులు ఉన్నాయి అనుకోండి ఒక అరగ్రాము తక్కువ కొనుక్కుంటాం, అంతే కదా. ఇలా ఈ విధంగా ఒక చిన్న ప్లానింగ్తో ఒక పద్ధతి ప్రకారం చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. మీరు ఒకవేళ ఇలా చిన్న చిన్న అమౌంట్స్తో కనుక బంగారం కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక గ్రాము రెండు గ్రాములకి పైనే మీరు బంగారాన్ని కొనుక్కోవచ్చండి. అది మీరు సేవ్ చేసే మనీ బట్టి బంగారం కొనుక్కోవడం అనేది ఆధారపడి ఉంటుంది. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మన జీతం, మన ఖర్చులు, మన సేవింగ్స్ బట్టే మనం డబ్బుల్ని ఓ రూపాయి వెనకేసుకోవాలన్నా లేదా బంగారం కొనుక్కోవాలి అన్నా మనకు వచ్చే జీతంతో పాటు మనం పెట్టే ఖర్చులు, అలానే మనం సేవ్ చేసే డబ్బులు వీటి బట్టే ఆధారపడి ఉంటుంది. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.